యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెదను నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెదను నిన్నే. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. చప్పట్లు కొడదాం. ఆమేన్. వెనకున్న వాళ్ళు కూడా, అందరు కుర్చీలో ఉన్నవాళ్ళు అందరు కలిసి స్తోత్రం. గట్టిగా ఆమేన్. గ్లోరీ. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను.
ఉండలేను. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. ఆయన మన కోసం త్యాగమయ్యాడు. ఆయన మన కోసము కల్వరిలోనికి దిగి వచ్చాడు. ప్రేయసి కన్నా ప్రేమను చూపించాడు. ఆయన ప్రేమ ఈ లోకంలో ఎవరు చూపించలేంది. హల్లెలూయా. గట్టు గట్టిగా చప్పట్లు, స్తోత్రం. ఆమేన్. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. గట్టిగా అందరం అందరం చప్పట్లు కొడదామా? దేవుని సన్నిధిలో ఉన్నామా? సర్వజనులారా చప్పట్లు కొట్టి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించండి. ఆయన ఒక్కడే ఉన్నతుడు, పరిశుద్ధ దేవుడు. ఆమేన్. గ్లోరీ. స్పీడ్గా కొట్టు, గట్టిగా చప్పట్లు. మేఘములలో నీటిని దాచి సంద్రములలో మార్గము చూపి మంటి ఘటములు మహిమాత్మ నింపిన నీకు సాటెవ్వరు.
మేఘములలో నీటిని దాచి సంద్రములలో మార్గము చూపి మంటి ఘటములు మహిమాత్మ నింపిన నీకు సాటెవ్వరు. నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెదనిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెదనిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెదనిన్నే. Praise the Lord.
దేవునికి స్తోత్రం. చక్కగా పాట పాడి ప్రభునామం మహింపరిచిన దైవదాసులకు వందనాలు. మన మధ్యలో సువార్త గాయకులు డేవిడ్ గారు ఉన్నారు. వారికి అప్పచెప్పే ముందుగా ఒకటి రెండు పేర్లు ఉన్నాయి. మరి సీనన్న ఫిరంగిపురము, అట్లాగే సౌర్లాంటి, మరి వాళ్ళు ఇప్పుడు పాడతారా రేపా చూడాలి. మరి అట్లాగే సదా ప్రైజీ వచ్చే ఒక పాట పాడుద్ది. తదుపరి వారి ఇరువురు రాకపోతే సువార్త గాయకులకి మనం సమయం అప్పచెప్దాం. వారు ఒకటి రెండు పాటలు పాడతారు చివరిగా. ప్రైజీ రేపు పగలు పాడతామంటే ఆ ఆంటీకి అన్నకి ఓకే.
హల్లెలూయా. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా. నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెదకినా లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నావా? ఏది నీ సొంతం కాదనుకున్నావా? తప్పిపోయిన కుమారుడవు నీవు నేనైతే మన కొరకై నిరీక్షించే ఆ తండ్రి యేసయ్య. ఈ లోకమంతా వెలివేసినా మనను వెలివేయని దేవుడు మన యేసయ్య. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుణ్ణి నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుణ్ణి నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. ఈ లోకమంతా నేను వెదకినా లేదయ్యా ఎక్కడ ఆనందం, నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం, నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. ఏ ప్రేమ తన ప్రేమకు సాటి రాదు. ఎన్ని ఉన్నా తనతో సరి ఏది కాదు. నిన్ను నన్ను మరువని ఆ ప్రేమ క్రీస్తుది. నిన్ను నన్ను మార్చుకున్న ప్రేమ యేసయ్యది. ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయా. ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయా. నన్ను మరువని ప్రేమే నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమే నీదయ్యా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమే నీదయ్యా. ఈ లోకమంతా నేను వెదకినా లేదయ్యా ఎక్కడ ఆనందం, నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం, నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం, నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం. చక్కగా పాట పాడి ప్రభు నామాన్ని మహింపరిచిన ప్రేజిని దేవుడు దీవించుగాక. అనేక స్థలాల్లో దేవుని యొక్క రాజ్య వ్యాప్తికి దేవుడు తనను ఒక మంచి సాధనంగా వాడుకొనుగాక. అందరూ ఆమేన్ చెబుదాం. ఆమేన్. మన మధ్యలో ఉన్న మన సీననా ఓకే వస్తున్నా, సరే. మన మధ్యలో మరి సువార్త గాయకులు పెద్దలు నరసరావుపేట, గుంటూరు పరిసర ప్రాంతాల్లో దేవుని పనిలో బహుబలంగా వాడబడుతున్నటువంటి మంచి గాయకులు ఉన్నారు. డేవిడ్ గారు వచ్చి వారు ఒకటి రెండు పాటలు పాడి ప్రభునామాన్ని మహింపరుస్తారు. అలాగే ఈనాటి మన పెద్దలు, మనం ఏర్పాటు చేసుకున్నటువంటి స్పీకర్, మరి ఈనాటి ప్రసంగికులు పెద్దలు మరి మన మధ్యలో ఉన్నారు.
ఇక రెండు పాటలు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. తమ్ముడు కొంచెం రా, ఈలోపు సాకి అంట కొంచెం రా, కీబోర్డు పట్టు, సాకి అంటారా, లేట్ చేస్తా వచ్చిందా? ఆ పెట్టేసి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కూడి ఉన్న మనందరికీ ప్రభు పేరిట శుభములు కలుగును గాక. మహిమ ఘనత ప్రభావములు మన యేసయ్యకే చెల్లును గాక. చక్కటి పాట, ఇదే పాట.
ఒకసారి.